Telugu Times టీవీకి స్వాగతం. ఈ వీడియోలో శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025లో కన్యరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 14గాను, వ్యయం 2గాను, రాజపూజ్యం 6గాను, అవమానం 6గాను ఉంటాయి. ఈ సంవత్సరం మే 14 వరకు గురువు నవమ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తారు. ఈ సంచారం కన్యరాశి వారికి విశేషమైన యోగాలను కలగజేస్తుంది. అన్నింటా విజయాల్ని సొంతం చేసుకుంటారు. సంపద పెరుగుతుంది. అన్ని రంగాల వారికి అద్భుత కాలంగా ఉంటుందని చెప్పవచ్చును. పిమ్మట గురువు వీరికి మే 15 నుండి దశమ స్థానంలో అనగా మిథున రాశిలో సంచారం చేస్తారు. ఈ మార్పు కారణంగా కన్యరాశి వారికి మిశ్రమ ఫలితాలను పొందుతారని చెప్పవచ్చును. ఈ సంచారం వలన వీరికి ధనహాని కలుగుతుంది. ఆదాయం తగ్గడం జరుగుతుంది. నమ్మిన వారి వల్ల నష్టపోట జరుగుతుంది. తిరిగి అక్టోబర్ 20 నుండి గురువు వీరికి అనుకూల ఫలితాలను కలగజేస్తాడు. కన్యరాశి వారికి ఈ సంవత్సరం శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా సప్తమ స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. ఈ సంచారం వీరికి సామాన్య ఫలితాలను ఇస్తుంది. అనగా పనుల యందు ఆటంకంలో కలిగిన మొత్తం మీద పనుల్లో విజయం సాధించడం జరుగుతుంది. వీడియోని కొనసాగించే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం. ఈ వీడియోని రూపొందించడానికి మాకు సుమారు 2 రోజుల సమయం పడుతుంది. మా శ్రమను గుర్తించి ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇక వీడియోలోకి వెళ్తే శనీశ్వరుడి సంచారం వలన కొద్దిపాటి సమస్యలు కలిగినా అవి పెద్దగా వీరిపై ప్రభావం చూపవని చెప్పవచ్చును. అకారణంగా వివాదాల్లో చిక్కుకునే అవకాశాలు కలుగుతున్నాయి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు మీ వైపు తప్పులు దొర్లకుండా తొందరపాటు లేకుండా మాట్లాడాలి. లేదంటే ఘర్షణలు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకునవలను. అదేవిధంగా కన్యరాశి వారికి రాహుకేతులు ఇరువురు మే 18 వరకు సప్తమ మరియు జన్మస్థానంలో సంచారం చేస్తారు. ఈ సంచారం వలన వీరికి శరీరపీడ కలుగును, ఆరోగ్య సమస్యలు కలుగును. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టవలను. తిరిగి మే 18 నుండి రాహుకేతులు ఇరువురు వరుసగా షష్టమ మరియు వ్యయ స్థానములందు సంచారం చేస్తారు. ఈ సంచారం వలన కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కలిగిన చాలా వరకు అనుకూల ఫలితాలను కలగజేస్తాయని చెప్పవచ్చును. ఈ విధంగా కన్యరాశి వారికి ప్రధాన గ్రహాల సంచారరీత్యా కొద్దిపాటి సమస్యలు కలిగిన ఈ సంవత్సరం నూతన ఆదాయ మార్గాల ద్వారా సంపద చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో పనుల్లో విజయంను సొంతం చేసుకుంటారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతాన వృద్ధి కలుగుతుంది. జీవిత భాగస్వామితో వీరి బంధం దృఢంగా మారుతుంది.
కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు బాగుంటాయి. ప్రేమ వివాహాలకు అనుకూల కాలం. గతంలో విడిపోయిన భార్యాభర్తల మధ్య ప్రేమలు చిగురించి మళ్ళీ కలిసి అన్యోన్యంగా జీవిస్తారు. అందుకుగాను వీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. వివిధ మార్గాల ద్వారా అధికంగా ధనదాయం కలుగుతుంది. పేరు ప్రఖ్యాతులు, సంఘంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఈ సంవత్సరం వీరికి నరఘోష అధికంగా ఉంటుంది. శత్రుబాధలు కలుగుతాయి. శత్రువులపై పైచేయ సాధిస్తారు. వీరిని చూసి అసూయపడేవారు అధికంగా ఉంటారు. అటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండవలను. నమ్మించి మోసం చేసేవారి పట్ల అప్రమత్తంగా ఉండవలను. దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించుకుంటారు. నూతనంగా గృహంను నిర్మించుకోవాలి అనుకునే వారికి అనుకూల కాలం. వాహనయోగం కలుగుతుంది. అవసరాల రీత్యా బ్యాంకుల నుండి రుణం లభిస్తుంది. ఈ సంవత్సరం చివరి భాగంలో అనగా డిసెంబర్ నుండి కొద్దిపాటి వ్యతిరేక ఫలితాలను చూస్తారు. అనగా ధనాదాయం తగ్గుతుంది. మానసికంగా కృంగుబాటుకు గురయ్యే సూచనలు కలగవచ్చు. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కలగవచ్చును. ఈ పరిస్థితులను వీరు ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శిస్తారు. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. కన్యరాశి వారు ముఖ్యంగా చెడు వ్యసనాలకు దూరంగా ఉండవలను. బెట్టింగ్, జూదం వంటి వ్యసనాల వల్ల నష్టపోయే అవకాశాలు ఉన్నవి. చెడు స్నేహాలకు దూరంగా ఉండవలను. క్రమశిక్షణతో జీవితంలో ముందుకు వెళ్తే మరిన్ని యోగవంతమైన ఫలితాలను కన్యరాశి వారికి ఈ సంవత్సరం కలుగుతాయి. ఈ సంవత్సరం వృత్తి వ్యాపారస్తులకు ధనలాభం బాగుంటుంది. వృత్తి పని చేసేవారికి చేతి నిండా పని దొరుకుతుంది. వ్యాపారస్తులు పెట్టిన పెట్టుబడులకు లాభాలు కలుగుతాయి. వ్యాపారమును విస్తరిస్తారు. జాయింట్ వ్యాపారాలు రాణిస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి అనుకూల కాలం. కన్యరాశిలోని విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. కష్టపడి క్రమశిక్షణతో చదివితే అత్యధిక మార్కులతో ఉత్తీర్ణతను సాధిస్తారు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వారికి అనుకూల కాలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది. కోరుకున్న చోటకి బదిలీలు జరుగుతాయి. ప్రమోషన్లు కలుగుతాయి. ఇంక్రిమెంట్లు పెరిగి ధనలాభం కలుగుతుంది. వీరి కష్టాన్ని గుర్తించడం ద్వారా పై అధికారులు మన్ననలను పొందుతారు. నిరుద్యోగులకు ఎక్కువ జీతంతో కూడిన ఉద్యోగం లభిస్తుంది. ఇక వ్యవసాయదారులకు విశేషంగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడికి వీరు ఆశించిన లాభాలను పొందుతారు. గతంలో చేసిన రుణములను తీర్చివేస్తారు. చేపల చెరువుల వ్యాపారాలు చేసేవారికి విశేషంగా ఉంటుంది.
క్రీడాకారులకు, కళాకారులకు అభివృద్ధి కలుగుతుంది. నూతన అవకాశాలను అందిపుచ్చుకొని పేరు ప్రఖ్యాతులను గడిస్తారు. సన్మానాలను, బహుమతులను, అవార్డులను పొందుతారు. కాంట్రాక్టు పనులు చేసేవారికి సకాలంలో పాత బిల్లులు వసూలవుతాయి. నూతన కాంట్రాక్టులను పొందుతారు. విశేష ధనలాభమును పొందుతారు. సకాలంలో పనులను పూర్తి చేసి కీర్తిని పొందుతారు. కన్యారాశిలోని రాజకీయ నాయకులకు పెద్ద పదవులు వరిస్తాయి. ప్రజల్లో పలుకుబడి పెరుగుతుంది. ప్రజలతో సన్మానాలను పొందుతారు. పార్టీలో గుర్తింపు పెరిగి అనేక కీలక బాధ్యతలను మీకు అప్పగించబడతాయి. ఆ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మరిన్ని యోగవంతమైన ఫలితాల కొరకు కన్యరాశి వారు లక్ష్మీనారాయణను పూజించండి. శనివారం నియమాలు పాటిస్తే మేలు జరుగుతుంది. ప్రతి గురువారం శ్రీ గురు దక్షిణామూర్తి వారిని, దత్తాత్రేయ స్వామి వారిని పూజిస్తూ శనగలను దానంగా ఇస్తే వీరికి చాలా బాగుంటుంది. అదేవిధంగా చతుర్ముఖి రుద్రాక్ష ధారణ చేయడం వలన వీరికి మరింత మేలు జరుగుతుంది. వీరి జాతకంలో ఉన్న కొద్దిపాటి దోషాలు తొలగించబడతాయి. మొత్తం మీద కన్యరాశి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025లో కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు అనగా జాయింట్ పెయిన్స్, హెడేక్, తల తిరగడం లేదా వైరల్ ఇన్ఫెక్షన్ల వల్ల సమస్యలు రావటం జరుగుతుంది. అందుకు తగు జాగ్రత్తలు తీసుకునవలెను. పనుల్లో కొద్దిపాటి ఆటంకములు కలిగిన మొత్తం మీద పనులు సజావుగా సాగుతాయి. చెడు వ్యసనాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉంటే వీరికి మరింత మేలు జరుగుతుంది. ఈ విషయాల్లో జాగ్రత్తలు పాటిస్తే కన్యరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో పెట్టండి. ఛానల్కి కొత్తవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.